అప్పటికప్పుడు పచ్చిమిరపకాయ బజ్జీలు చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. అయిపోయినాయండి పచ్చిమిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ. ఉల్లిపాయ వేసుకుని తింటే ఉంటుంది. కొంచెం బేకింగ్ సోడా, ఇది తగినంత సాల్ట్, కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండిలా అంటే ఈ గింజలన్నీ తీసేసుకుంటే మనకి మిరపకాయ తిన్నప్పుడు కారం అనిపించదు. జస్ట్ ఫిల్ చేసి మనకి పచ్చిమిరపకాయ బజ్జీలు వేసేటప్పుడే ఒకేసారి పిండి కలిపేసుకుని జస్ట్ మనం అయితే అయిపోయినాయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. అలాగే అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ నేను ఫస్ట్ ఎంత పిండి అయితే కలిపానో అంత పిండి మనం ఏం చేస్తామంటే పిండి ఎక్కువ కలిపేసి మనం తింటుంటే మొత్తం అంతా పిండే అయిపోతుంది. అలా కాకుండా చాలా సింపుల్గా ఇంతే క్వాంటిటీ. ఇప్పుడైతే అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ వేస్తున్నాను కాబట్టి కొంచెం కారం అన్నది మిక్స్ చేశానండి. కారం వేసుకోవాలి కంపల్సరీ, లేకపోతే అరటికాయ బజ్జీ సప్పగా ఉంటుంది. జస్ట్ ఒక స్పూన్ కారం వేసాను. మీకు ఇంకా కొంచెం స్పైసీ కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోండి, ఎందుకంటే అరటికాయకి మనకి కారం ఉంటేనే బాగుంటుంది. పిండి గట్ట మళ్ళీ నేను ఇంకేం తీసుకోలేదండి, జస్ట్ అదే పిండి. ఇందాక ఫస్ట్ నేను ఎంతైతే కలిపానో, ఇందాక నేను పిండి ఎంతైతే కలిపానో అంత పిండిలోనే వేస్తున్నాను మొత్తం అన్నీ కూడా. ఒకసారి చూడండి. జస్ట్ మనం పిండిని ఇట్లా అని అంతే, అరటికాయ బజ్జీ కూడా అయిపోతుంది మనకి. అరటికాయ బజ్జీలు కూడా ఆయిల్ కూడా మనం ఎక్కువ వేసేసుకోని అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చక్కగా అరటికాయ బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు ఆలు బజ్జీ. మాత్రం పిండి ఎక్కువ పెట్టట్లేదండి, ఎందుకంటే ఆలు అన్నది ఉడకాలి కాబట్టి. బజ్జీలు వేసేటప్పుడు మంట మాత్రం ఒకే మంట మీద ఉండాలండి. అటు హై కాదు, అటు లో కాదు, మీడియం మంట మీద ఉంటే మనకి లోపల ఇప్పుడు ఆలు బజ్జీ వేస్తున్నాం కాబట్టి ఆ బంగాళదుంప అన్నది ఉడుకుతుంది. అదే హై మంట పెట్టేశారనుకోండి, బేగా గోల్డెన్ కలర్ వస్తుంది, కానీ మనకి లోపల అన్నది ఉడకదు. అందుకని మంట మాత్రం ఒకే మంట మీదే పెట్టాలి లాస్ట్ దాకానని. ఆలు బజ్జీ కూడా రెడీ అయిపోయింది. అయిపోయినాయండి పచ్చిమిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ. ఉల్లిపాయ వేసుకుని తింటే ఉంటుంది. చేస్తే చాలా చక్కగా మనం ఎన్ని తిన్నా కూడా అస్సలు కడుపు అన్నది పట్టదండి. లేకపోతే ఒక మిరపకాయ బజ్జీ తినేపాటికే మొత్తం కడుపు నొప్పి వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా సింపుల్గా అన్ని రకాల బజ్జీలు చేసేయచ్చు. వచ్చిన ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేకపోతే మనం ఇంట్లో సరదాగా చేసుకున్నా, ఒక పక్కన అరటికాయ బజ్జీ, ఒక పక్కన అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే కారం మిక్స్ చేస్తాం కాబట్టి. ఎన్ని ఎన్ని తిన్నా కూడా అసలు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. పచ్చిమిరపకాయ బజ్జీ అయితే చక్కగా ఉంది. పచ్చిమిరపకాయ బజ్జీ తింటుంటే, ఈ తిన్న తర్వాత ఈ బయట కొరుకుతుంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. మొత్తం మూడు కూడా కరెక్ట్ సరిపోయింది. పచ్చిమిరపకాయ టేస్ట్ తెలుస్తుంది. చాలా చక్కగా తినేయచ్చు. మనకి మిరపకాయ లోపల విత్తనాలు తీసేసుకుని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మిరపకాయ బజ్జీ అన్నా వేసుకోవచ్చు. ఒకేసారి పిండి కలుపుకుని మొత్తం మూడు రకాల బజ్జీలు ఇలా చక్కగా చేసుకుని పెడితే వచ్చిన గెస్టులందరికీనని ఇంప్రెస్ అయిపోతారు వీడియో చూసిన తర్వాత. అందులోనూ కొంచెం కోల్డ్ అయ్యి జలుబు చేసి ఈ టైంలో తింటుంటే ఇంకా పచ్చిమిరపకాయ బజ్జీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చిమిరపకాయ బజ్జీ తింటుంటే ఆ మాటలో చెప్పలేము ఆ ఆనందం అన్నది. చక్కగా సింపుల్గా వచ్చిన గెస్టులకి మూడు రకాల బజ్జీలు మనం ఎక్కువ పిండి క్వాంటిటీ కలిపేసుకుని ఎక్కువ పిండి పిండి ముద్దల్లా కాకుండా ఇలా పెట్టారంటే ప్లేట్ మాత్రం ఖాళీ అయిపోతుంది పక్కా. ఎందుకంటే దీంట్లో పిండి క్వాంటిటీ తక్కువ ఉంటుంది, అలాగే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.